హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము రణపాల మూలిక యొక్క ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాము. ఇవి ఆకులు మందంగా ఉంటాయి. వీటి రుచి వగరు, పులుపు కలిసి ఉంటుంది. ఈ రణపాల మొక్కలను తొట్లల్లో షోచెట్లుగా మనం పెంచుకుంటూ ఉంటాము. కానీ వీటి వల్ల ఉపయోగాలు ఎన్నో ఉన్నాయని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. బీపీ, డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుతుంది. కిడ్నీ సమస్యలు తగ్గుతాయి. కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి ఎంతగానో మేలు చేస్తాయి. ఈ ఆకులను తింటే జలుబు, దగ్గు, విరేచనాలు తగ్గిపోతాయి. ఆకు తినడం ద్వారా కానీ, కషాయం చేసుకొని తాగడం ద్వారా కానీ, ఆకు పేస్టును కట్టుకట్టడం ద్వారా కానీ చాలా ఉపయోగాలను పొందవచ్చు. జీర్ణాశయంలోని అల్సర్లు తగ్గుతాయి. అజీర్ణం, మలబద్ధకం సమస్యలు తగ్గిపోతాయి. ఆకులను వేడి చేసి గాయాలపై పెడితే గాయాలు త్వరగా మానుతాయి. ఆకులను నూరి దాన్ని తలపై పట్టులా వేస్తే తలనొప్పి తగ్గుతుంది. రోజు ఈ ఆకులను నమిలి తినడం వల్ల జుట్టు రాలడం తగ్గుతుంది. తెల్ల వెంట్రుకలు రావడం ఆగిపోతుంది. మూత్రంలో రక్తం, చీము వంటి సమస్యలు ఉంటే తగ్గిపోతాయి.